Welcome to iDream. ప్రముఖ జ్యోతిషులు గాడేపల్లి వీరభద్ర శర్మ గారు మనతో ఉన్నారు. మేషరాశి వారికి ఎలా ఉంటుంది తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
ఈ ఇయర్ మేషరాశి వారికి ఎలా ఉందండి? ప్రెసెంట్ ఎట్లా ఉంది, ఎలా ఉండబోతోంది?
ఓకే, మనకి పన్నెండు రాసుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశికి సంబంధించి అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదం, ఇవి తొమ్మిది పాదాలు కలిస్తే మేషరాశి అనేటువంటిది ఉంటుందండి. అంటే అశ్విని నక్షత్రం వాళ్ళకి, భరణి నక్షత్రం వాళ్ళకి మేషరాశి, కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో పుట్టినటువంటి వాళ్ళకి మేషరాశి ఫలితాలు ఉంటాయి. అయితే ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకి మొన్న మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తేదీ నుంచి కుంభరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశించారు. అప్పటి నుంచి ఈ మేషరాశి వారికి ఏలినాటి శని అనేటువంటిది ప్రారంభమైంది. ఏలినాటి శని ప్రారంభమైనప్పటికీ అది పెద్ద ఇబ్బందితో కూడుకున్నటువంటి అంశమే కాదు. మామూలుగా రాశి వారిగా చూస్తే కనుక వారికి ఏలినాటి శని వచ్చింది. సాధారణంగా ఏలినాటి శని వచ్చినప్పుడు కొంతమందికి అనుకోకుండా ఆపరేషన్స్, దీర్ఘకాలిక అనారోగ్యాలు, అంతేకాకుండా యాక్సిడెంట్లు అవడాలు, పడిపోయి దెబ్బలు తగలడాలు, తగ్గనటువంటి అనారోగ్యాలు రావడాలు, అనవసరపు ఖర్చు. అంటే ఆయన ఉండడమే మీనంలో ఉన్నారు కాబట్టి మేషరాశి వాళ్ళకి వ్యయంలో ఉన్నట్టు అర్థం అనమాట అండి. వ్యయం అంటే ఖర్చు, విపరీతమైన ఖర్చు, అంటే వాళ్ళు ఊహించినటువంటి ఖర్చు వాళ్ళకి ఎదురవుతూ ఉంటుంది. ఇది మేషరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి స్థితి. మేషరాశికి అధిపతి కుజుడు. ఈ కుజుడు ఆ యొక్క మేషరాశికి అధిపతి. సాధారణంగా ఈ యొక్క మేషరాశి వర్గం అందరికీ కూడా సాధారణంగా ఎప్పుడూ కూడా వాళ్ళ యొక్క స్థితి ఎప్పుడు ఎలా ఉంటుందంటే కనుక, ఒక ఆర్మీ మిలిటరీలో ఉన్నటువంటి వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉంటారో అంత స్ట్రాంగ్గా ఉంటారు మేషరాశి వాళ్ళు. ఎంచేతంటే అధిపతి కుజుడు కాబట్టి చాలా స్ట్రాంగ్గానే ఉంటారు. అంటే వచ్చినటువంటి పరిస్థితులను బట్టి డౌన్ అవ్వడం అనేటువంటిది విషయం పక్కన పెడితే సాధారణంగా ముందు ఎప్పుడు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు ఎప్పుడు కూడా వాళ్ళు. అంటే అధిపతి కుజుడు కాబట్టి, కుజుడు అంటే కనుక ఆయన ఆర్మీ, ఒక మిలిటరీ, ఒక కమాండర్ ఎలా ఉంటారో వాళ్ళు అలా ఉండడానికి, వాళ్ళు ఎప్పుడు అలా ఉండడానికి వాళ్ళు ఎప్పుడూ దోహదపడతారు. అయితే వాళ్ళకి మొన్న మార్చి ముప్పయో తారీఖు నుంచి ఏలినాటి శని అనేటువంటిది వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం వాళ్ళు నిరంతరం కూడా నమశివాయ నామస్మరణ చేస్తూ, అంతేకాకుండా వాళ్ళ జాతకాంతర్గతంగా ఉన్నటువంటి శని భగవానుడి యొక్క స్థితి కూడా చూసుకుంటూ ముందుకు వెళ్ళడం వల్ల ఇబ్బందులు ఉండవు. సాధారణంగా ఎప్పుడైతే ఈ యొక్క ఏలినాటి శని పీరియడ్ నడుస్తూ ఉంటుందో భార్యాభర్తల మధ్య వివాదాలు రావడాలు, నమ్మక ద్రోహాలు చాలా ఎక్కువగా జరగడాలు, ఎవరినైతే వాళ్ళు బాగా నమ్ముతారో వాళ్ళ చేతుల్లోనే చాలా దారుణంగా మోసపోయేటువంటి సమస్యలు రావడాలు, ఇప్పుడు వాళ్ళు దాచుకున్నటువంటి డబ్బు కూడా అసలు ఈ డబ్బు ఉందని చెప్పి నాకు తెలియదు, దాచుకున్న డబ్బును కూడా ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఉండడాలు.
హ్మ్.
అలాంటిది మేషరాశి వాళ్ళకు జరగడానికి పూర్తిగా అవకాశం ఉంది.
హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఏలినాటి శని యొక్క ఇబ్బంది ఉంది కాబట్టి వీలైతే కనుక ప్రతి శనివారం శనివారం ఆయిల్ కంటైన్స్ నూనె వస్తువులన్నిటినీ కూడా మానేసి శనివారం రోజున నల్లబట్టలు కూడా వేసుకోవడం మానేసి ఆ వేళ సాధ్యమైనంత నియమనిష్టలతో ఉంటూ బయట పదార్థాలు ఏమీ తినకుండా సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటూ, ముఖ్యంగా శనివారం రోజున శనివారం రోజున ఏ పని కూడా కొత్తగా మొదలు పెట్టకుండా ఉండడాలు, శనివారం రోజున కాకి కొంచెం పెరుగన్నం పెట్టడం, వీలైతే కనుక శివాలయంలోకి వెళ్ళి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసి పరమేశ్వరుడు కొంచెం పాలు సమర్పించి, కొబ్బరికాయ సమర్పించి, కొంచెం పుష్పాలు సమర్పించి, ఒక నల్ల ప్రమిదలో నల్ల నువ్వుల నూనెతో నల్ల గుడ్డతో తయారు చేసిన ఒత్తులని దాంట్లో వేసి కొంచెం దీపారాధన చేసినట్లయితే కూడా వాళ్ళ యొక్క సమస్యలు తీరడానికి బాగుంటుంది పరిస్థితి.
మరి హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చేయడం వల్ల పెద్ద పెద్ద సమస్యలు రాకుండా ఉంటాయి.
హ్మ్. ఓకే.
నిరంతరం కూడా శివ నామస్మరణ చేస్తూ పరమేశ్వర నామస్మరణ చేస్తూ ఉన్నట్లయితే కనుక వాడికి ఇబ్బందులు లేకుండా ఉంటాయి.
హ్మ్. గురుగారు, మేషరాశి వారు ఎలాంటి పూజలు చేయాలి? వాళ్ళకి ఏమైనా దోషాలు ఉన్నాయనుకోండి.
అమ్మ, సాధారణంగా మేషరాశి వారికి నేను మీతో ఇందాక చెప్పినట్లుగా ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది చాలా పుష్కలంగా జరుగుతోంది, చాలా ఎక్కువగా ఉంది మేషరాశి వారికి.
హ్మ్. ఓకే.
నేను ఇంచుమించుగా ఈ యొక్క జాతక చక్రాన్ని పరిశీలన చేసినప్పుడు మీకు మార్చి ముప్పై నుంచి ఏలినాటి శని వచ్చింది కదా అంటే కనుక మాకు అప్పుడే ఆపరేషన్ పడుతుందని చెప్పారండి డాక్టర్ గారు. ఇప్పటిదాకా నేను ఏదో పని చేసుకునేవాడిని, ఇప్పుడు ఖచ్చితంగా ఆపరేషన్ అంటున్నారు అని అన్నటువంటి వాళ్ళని కూడా చూడడం జరిగింది.
హ్మ్.
సో అంటే శస్త్రచికిత్సలు అనేటువంటివి చేయడం శని యొక్క తత్వంలో ఒకానొక బాధ్యతగా చెప్పబడింది.
హ్మ్.
అలాగే కొంతమందికి కంటి చూపుకి సంబంధించి, కొంతమంది అనుకోకుండా పడిపోయి ఇలాంటి వాళ్ళకు కూడా ఆపరేషన్లు చేయించడంలో ఈ యొక్క మేషరాశి వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
అయినప్పటికీ జాతక స్థానంలో వాళ్ళు జన్మించినప్పుడు శనికి అనుకూలమైనటువంటి లగ్నంలో జన్మించినటువంటి వాళ్ళు అయి ఉంటే కనుక మేషరాశిలో ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ కూడా వాళ్ళ మీద అంత పెద్ద ప్రభావం కనిపించదు.
హ్మ్.
దానివల్ల సాధారణంగా ఏలినాటి శని జరిగేటప్పుడు ప్రతిరోజు సింధూరం బొట్టు పెట్టుకోవడం, హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, శివాష్టోత్తరనామాలు విరివిగా చదవడం, వారు చేసే ప్రతి పని యందు కూడా చక్కగా నమశివాయ నామస్మరణ చేయడం, వాళ్ళ ధర్మంగా ఉండడం, వాళ్ళు ఎవరిని కూడా ఎప్పుడూ ఇబ్బంది పెట్టకుండా ఉండడం, ఇలా చేసినటువంటి వాళ్ళనైతే గనక శని భగవానుడు అన్ని విధాలా కూడా ఆదుకుంటారండి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఉదాహరణకి ఒక వ్యక్తి తల్లిదండ్రులను చాలా చిత్రహింసలు చేశాడు ఒకప్పుడు.
ఓకే.
వాడికి ఏలినాటి శని వచ్చింది.
హ్మ్.
వాడికి ఈ టైంలో ఏ కాలో చేయో పడిపోతే ఎన్ని జాతకాలు చూపిస్తే మాత్రం ఎలా తెలుస్తుంది? మరి వాడు చేసినటువంటి కర్మను అనుభవించాలి కదా.
అవును.
సో వాడు చేసినటువంటి అధర్మం ఏదైతే ఉందో ఆ అధర్మం వల్ల వాడు ఈ యొక్క గ్రహస్థితిలో వాడు బాధపడడానికి, ఇబ్బంది పడడానికి కూడా సంబంధించి తోడ్పడుతూ ఉంటుంది.
అంటే ఇది గత జన్మలో చేసిన ధర్మమా లేకపోతే ప్రెసెంట్ ఈ జన్మలో చేసిందేనా?
ఈ జన్మలో చేసింది అండి.
ఓకే.
గత జన్మలో చేసినటువంటి స్థితిగతుల వల్ల వారి యొక్క జన్మస్థానంలోనే అవన్నీ వచ్చేస్తాయి. ఉదాహరణకు ఒక బాలుడు ఉంటాడు, అప్పుడే పుట్టాడు. వాళ్ళ నాన్నగారికి ఏదో ఆయన ఒక ఐదారు సంవత్సరాలు బట్టి పడినటువంటి కష్టంతో పది ఎకరాలు సంపాదించి ఉన్నారు. ఒక మంచి ఇల్లు కట్టుకుని ఉన్నారు. అప్పటిదాకా నేను ప్రతిరోజు సైకిల్ మీద తిరిగేవాడు ఐదారు సంవత్సరాల క్రితం వరకు కూడా. చక్కగా ఎక్కడికైనా వెళ్ళాలంటే కనుక ఏ ఆర్టీసీ బస్సు గురించో పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా సాయంకాలం దాకా కూడా ఎదురు చూసేటువంటి జీవితంలో ఉన్నటువంటి వాడు. ఏదో ఆయనకి ఏదో కలిసి వచ్చింది. అంటే ఈ అబ్బాయి జన్మిస్తూ ఉన్నాడు కాబట్టి, ఈ అబ్బాయి వీళ్ళ గృహంలో జన్మిస్తాడు కాబట్టి, వీడు మంచి యోగం పూర్వజన్మలో చేసి ఉన్నాడు కాబట్టి వారి గృహంలో ఈ అబ్బాయి పుట్టాలి అంటే కనుక ఈ అబ్బాయి మంచి యోగ జాతకుడు, వాడికి పది ఎకరాలు ఉండాలి, వాడికి మంచి కారు ఉండాలి, మంచి లగ్జరీ విల్లా ఉండాలి, ఇవన్నీ ఉండాలి అంటే కనుక వీడు చేసినటువంటి గత జన్మ తాలూకు పుణ్యమంతా కూడా వీడి ఖాతాలో ఉంది కాబట్టి వీడి తల్లిదండ్రులకు అది కలిసి వస్తుంది.
ఓకే.
అంటే అది అలా రావడానికి వారి గత జన్మ తాలూకా బాధ్యత.
ఓకే.
ఇహ జన్మలో చేసినటువంటి కర్మలన్నీ కూడా ఈ జన్మలోనే చాలా వరకు వాటిని నివారణ చేసుకోవడానికి సంబంధించినటువంటి అవకాశాలు మనకు మహర్షులు కల్పించారు. వాటి ప్రకారంగానే ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకి ఏలినాటి శని జరుగుతుంది. శివారాధన ముఖ్యం. మందపల్లి క్షేత్రం ఉంది, శనిసింగనాపూర్ ఉంది, షిరిడికి దగ్గరలో శనిసింగనాపూర్ ఉంది, ఇప్పుడు రాజమండ్రికి దగ్గరలో మందపల్లి క్షేత్రం ఉంది. ఆ శనివారం వచ్చిందంటే అసలు మందపల్లి క్షేత్రం అస్సలు ఖాళీ ఉండదు. ఇప్పుడు ఉదాహరణకి మనకి వాడపల్లి కోనసీమ ఆ యొక్క రావులపాలెం దగ్గరలో ఉంది. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారికి శనివారాలు ఎంతో దీక్షతో, ఎంతో నిష్టగా, ఎంతో నియమంగా ఏడు శనివారాలు ఎంతో కష్టపడి వెళ్ళొచ్చేటువంటి భక్తులు ఉన్నారు. కొన్ని లక్షల మంది, వేల మంది ఖచ్చితంగా వస్తున్నారు ప్రతి శనివారం కూడా. వారికి నిజంగా ఏలినాటి శని వచ్చినప్పటికీ కూడా అది వాళ్ళని అసలు ఏమీ చేయదు.
శనిదేవుడికి పూజ చేయాలంటే చాలా మంది భయపడుతూ ఉంటారు. ఫస్ట్ శనిదేవుడి చుట్టూ తిరగాల, లేకపోతే కాళ్ళు కడుక్కోవడం దగ్గర నుంచి ఆయనకి పూజ చేసే విధానంలో, ఆ తర్వాత వేరే దేవుడి దగ్గరికి వెళ్ళాలన్నా కానీ చాలా కొన్ని భయాలు ఉంటాయి. అసలు శనిదేవుడికి పూజ ఎట్లా చేయాలండి?
మీరు మంచి ప్రశ్న అడిగారు. మన ఒంటిలో రక్తం ఉంది కదండి. మన ఒంటిలో ఉన్నటువంటి రక్తానికి అధిష్టాన దేవత కుజుడు. అలాగే మన ఒంటిలో ప్రాణం ఉంది కదండి. ప్రాణం ఉంటేనే కదా మనం మనం ప్రాణంతో ఉండాలంటే శని ఉండాలి.
హ్మ్.
శని పోతే ప్రాణం లేదండి.
హుహుహు.
ఆయన ఆయుష్ కారకుడు.
హుహు. హ్మ్.
శన్యారిష్టేతు సంప్రాప్తే శని పూజ అంచకారయేతు శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయేతు. ప్రాణానికి పట్టినటువంటి పీడను తొలగించు స్వామి. అంటే ఏ భగ ఏ గ్రహం వచ్చినా సరే ఇబ్బంది, బాధ, భయం పడనటువంటి వాళ్ళు శని వస్తే ఎందుకు భయపడతారంటే శని ఆయుష్ కారకుడండి.
హుహుహు. హ్మ్.
ప్రాణం తీయాలన్నా ప్రాణం పోయాలన్నా ఆయనే అధిపతి.
హ్మ్. హ్మ్.
అంటే ఆయనంటూ వచ్చినప్పుడు ఏమన్నా వచ్చిందనుకోండి, ఏది ఇబ్బంది వస్తే దాన్ని తొలగించుకుంటాం. మరి ప్రాణం మీదకి వస్తే కష్టం కదా.
హ్మ్. హ్మ్.
సాధారణంగా శని యొక్క స్థితి వచ్చినప్పుడు వాడికి హార్ట్ స్ట్రోక్స్ రావడం, పెరాలసిస్ రావడం, ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా జాతకరీత్యా శని బాగుండకపోతే ఏర్పడేటువంటి అంశాల్లో ముఖ్యమైనటువంటివి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో శనివారం రోజున శివారాధన చేయడం, ఆ యొక్క నవగ్రహాల దగ్గరికి వెళ్ళి శని భగవానుడి దగ్గర దీపం పెట్టడం.
హ్మ్.
అంత చేత ఎందుకంటే ఇప్పుడు నవ శని సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే కనుక శనిగ్రహాన్ని ఆరాధన చేయకుండా సత్యనారాయణ స్వామి వ్రతం ఎక్కడ చేస్తారు?
హ్మ్.
నవగ్రహాలన్నీ ఆరాధన చేసిన తర్వాతే కదా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేస్తారు.
ఆ! టెంపుల్‌కెళ్తాం కదండీ! నవగ్రహాలు ఉంటాయి కదా! నవగ్రహాలకు తిరిగినాక దేవుడి దగ్గరికెళ్ళాలా? లేకపోతే దేవుడి దగ్గరికెళ్ళినాక నవగ్రహాల దగ్గరికి తిరగాలా? ఇక్కడ ఒక కన్‌ఫ్యూజన్ ఉంటుంది.
అట్లా కదమ్మా కాదమ్మా ఇప్పుడు శివాలయం ఉంది, శివాలయంలోనే నవగ్రహాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
వీళ్ళు ధ్వజస్తంభం దగ్గర ప్రదక్షిణ చేయడం ప్రారంభించి నవగ్రహాలతో సహా ప్రదక్షిణ చేసి రావచ్చు.
ఓకే. హుహుహు.
అక్కడ ఏమవుతుందంటే ఉదాహరణకి మనకు సంబంధించినటువంటి ఓ ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఒక ఆయన ఉన్నారు. ప్రతిరోజు వెళ్ళి ఒక పాలవాడు పాలు పోసొస్తూ ఉంటాడు.
హ్మ్.
ఎందుకోకుండా ఎందుకో అనుకోకుండా ఆయన యొక్క బండికి సంబంధించినటువంటి నెంబర్ ప్లేట్ ఏదో పోయింది. ఆయన ఎవరి ఇళ్లలో పాలు పోసొస్తున్నారు? ఓ ప్రధానమంత్రి ఇంట్లోనో ముఖ్యమంత్రి ఇంట్లోనో.
హ్మ్.
పాలు పోసొచ్చేటువంటి వాడి యొక్క బండి నెంబర్ ప్లేట్ పోయినప్పుడు బయట ఉన్నటువంటి ఆ ట్రాఫిక్ వాళ్ళు ఎవరో ఒకరు ఆయన బండి ఆపాలి కదా.
హ్మ్. హ్మ్.
బండి ఆపినప్పుడు ఒరే ఈయన ప్రధానమంత్రి గారి ఇంట్లో పాలు పోసొస్తుంటారు సార్, మీరు వెళ్ళిపోండి సార్ అని చెప్పి చెప్తారు.
హ్మ్.
అంతేనా? లేకపోతే ఆయన ఆపేసి చలనా కట్టించుకుంటారా?
ప్రధానమంత్రి వాళ్ళ ఇంట్లో పోస్తారు అని అంటారు.
ఎలా ఆపుతారు? ఆపరుగా.
ఆ!
సో ఈయన పరమేశ్వరుడికి సంబంధించిన మనిషి, ఈశ్వరుడికి సంబంధించిన మనిషి, ఈశ్వరారాధన చేసిన మనిషి, వీడిని మనం హింసిస్తాం మనం
హ్మ్.
అని నవగ్రహాలు కూడా భావిస్తాయి. ఇప్పుడు ఒక ప్రధానమైన వ్యక్తి ఇంట్లో పాలు పోసి వచ్చేటువంటి వాడి దగ్గర బండికి నంబర్ ప్లేట్ లేకపోయినా సరే వాడిని ఆపట్లేదు కదా.
హ్మ్.
మరి ఒక ప్రధానమైనటువంటి ప్రధానమూర్తిని, ఆ భగవంతుణ్ణి ఆరాధన చేసి వచ్చినప్పుడు నవగ్రహాలు వాడిని ఎలా ఇబ్బంది పెడతాయి?
హుహు.
అది శని అయినా ఇబ్బంది పెట్టదు, రాహు అయినా ఇబ్బంది పెట్టదు.
హ్మ్.
కాకపోతే అది ఎంతో కొంత అది చేయవలసినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి గుణపం గుచ్చుకోవలసిన పరిస్థితి ఉన్నా చిన్న పిన్నీసో చిన్న ముల్లో గుచ్చుకుని ఆ యొక్క స్థితిని తొలగించేస్తుందండి.
హుహుహు. హుహుహు. ఓకే.
అది భగవంతుడి యొక్క ఆరాధనలో ముఖ్యమైనటువంటిది.
ఓకే.
సో మేషరాశి వాళ్ళు ఖచ్చితంగా శివారాధన చేయొచ్చు.
హ్మ్.
వాళ్ళ నవగ్రహాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి శని భగవానుని ఖచ్చితంగా అర్చన చేసి పరమేశ్వర నమస్కారం చేసుకుంటే కనుక వాళ్ళకి పట్టినటువంటి శని వల్ల వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదు.
హ్మ్. ఓకే. ధన్యవాదాలు గురుగారు. చాలా మంచి విషయాలు తెలియజేశారు.
నమస్కారం.